దీన్ని కడుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే అండి. ఎస్ కృష్ణవేణి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
ఎలా చూస్తారు?
అలాగే మన వెంకటేశ్వరరావు గారికి మరియు విజయ్ భాస్కర్ గారికి, Rammohan Rao గారికి కూడా నమస్కారం సార్.
విజయ్ భాస్కర్ గారికి, Yes sir.
విజయ్ గారు సార్ మీకు కూడా నమస్కారం.
Yes sir. Yes sir, నమస్కారం అండి. అంటే ఖచ్చితంగా చెప్తున్నట్లుగా సమర్థించుకోవడానికి కూడా ఒక స్థాయి వరకు సమర్థించుకోవచ్చు. ఆ స్థాయి మించితే సమర్థించుకుంటే కూడా నవ్వుల పాలవుతారు. అంటే ఖచ్చితంగా అక్కడ నాణ్యత లోపం కనిపిస్తున్నప్పటికీ కూడా ప్రకృతి వైపరీత్యం అని చెప్తున్నారు. నిజమే, గాలి వాన వస్తే గోడలు కూలిపోతున్నాయా? ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాము, గాలి వాన వస్తే కూలిపోతుందా ఇల్లు? ఏదో సంవత్సరాలకు సంవత్సరాల తరబడి ఆ గోడలు పాతవైపోయి కూలిపోతున్నాయి. కానీ ఒక 15 రోజులు 20 రోజుల ముందు కట్టినటువంటి గోడ కూలిపోతుందంటే ఖచ్చితంగా నాణ్యత లోపం కనిపిస్తోంది. మరొక విషయం, ప్రకృతి వైపరీత్యం జరుగుతుంది, లేకపోతే నీళ్ళు వచ్చాయి దానివల్ల కూలిపోయింది అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలిసే కదా గోడ కట్టింది. ఇక్కడ సింహాచలం కొండపైన ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, వర్షం వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుంది, దానికి అనుగుణంగా దానికి తట్టుకునేలాగే కదా నిర్మాణం చేసింది. అయినా కూడా కూలిపోయిందంటే ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి కృష్ణవేణి గారు? అసలు ఈ సంఘటన ఎలా చూస్తారు మీరు?
విజయ్ గారు, ముఖ్యంగా అండి ఈ రోజు జరిగినటువంటి సింహాచలంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి, చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి జన సైనికులు కూడా అంబాజీపేటకు సంబంధించినటువంటి పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు జన సైనికులు మృతి చెందారు సార్. ఇందులో ఈ ఏడుగురు కుటుంబాలకి కూడా మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే క్షతగాత్రులు కూడా తొందరగా కోలుకొని ఆరోగ్య పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో ముందుకు రావాలని కోరుకుంటున్నాం. అంటే ఆయా కుటుంబాలకు కూడా మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళు ఈ బాధ నుంచి తొందరగా కోలుకునే ధైర్యాన్ని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ మీ మీడియా ద్వారా.
ఓకే,
ఎందుకంటే సార్ ఇక్కడ రాజకీయాలకు అతీతంగానే మాట్లాడడం జరిగిందండి. రామ్మోహన్ గారు కూడా చెప్పడం జరిగింది సార్. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం సార్. భక్తుల మనోభావాలకు సంబంధించినంత వరకు ప్రతి చోట కూడా హిందూ దేవాలయాలలోనే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే సార్, ఇక్కడ మన చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి చూసుకుంటే సర్వదర్శనం వరకు కూడా ప్రతిదీ టికెట్ రేటు కేటాయించి చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చెప్పినట్టు దేవాలయాలకి ఎక్కడ డోకా లేదు, ఎక్కడ ఆదాయానికి డోకా లేదు.
అవును,
బాగా ఆదాయం ఉన్నటువంటి గుడుల్లో ఎక్కడికక్కడ లంచాలు ఇచ్చో, లేకపోతే కొంతమంది అధికారులు ఈవోలు కావచ్చు, కొంతమంది అధికారులు కావచ్చు, వీళ్ళందరూ పాలక మండలి కావచ్చు, అడ్డదారుల్లో చాలా మంది ఏ విధంగా లాబింగ్లు చేసి ఆయా పోస్టుల్ని కొనుక్కోవడం కానీ, ఆయా పోస్టులకు కొంతమంది, అందరినీ నేను చెప్పనండి, అవి వెళ్ళడం కానీ అర్హత లేనటువంటి వ్యక్తులు అక్కడ ఉండడం కూడా ఈ యొక్క తప్పిదానికైతే మాత్రం కారకులు అవుతున్నారు సార్. ఇక్కడ ఒక దేవాలయం మీద ఒక గోడ కన్స్ట్రక్షన్ జరిగిందంటే అది 20 అడుగుల గోడ అని చెప్తున్నారు సార్. అది శిథిలావస్థకి చేరుకున్నటువంటి గోడ, లేకపోతే కొన్ని 50 సంవత్సరాల క్రితమో ఒక 100 సంవత్సరాల క్రితమో కట్టిన గోడ కాదండి. 20 రోజులు నెల లోపలనే కట్టినటువంటి గోడ. అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కొన్ని కొన్ని జరుగుతాయండి, తప్పులేదు. కానీ ఇక్కడ ఎక్కడ ఇంజనీరింగ్ దగ్గర నుంచి అక్కడ తీసుకున్న కాంట్రాక్టర్ వరకు కూడా అక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంది. అంటే ఇలాంటి వ్యక్తులకు ఎందుకు మన కాంట్రాక్ట్లు ఇవ్వడం కానీ, కూటమి ప్రభుత్వం చేస్తాం అనుకున్నటువంటి అభివృద్ధికి ఆటంకాలుగా మారుతున్నటువంటి కొంతమంది వ్యక్తులను అయితే మాత్రం అధికారులు కావచ్చు సార్, అలాగే పాలక మండలిలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలాంటి చీడ పురుగులను కూడా ఏరేయవలసినటువంటి అవసరం ఉంది. అంటే మనం చూసుకోవచ్చు, తిరుపతి ఘటనలో కూడా వెంటనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడటం కానీ, దీని మీద అందరూ మాట్లాడాలని కానీ, అంటే సనాతన ధర్మం కానీ హిందూ ధర్మ పరిరక్షణ గురించి కానీ అనేక సంస్థలు ఈ రోజుకి కూడా పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళకు చాలా మంది ధర్మకర్తలు వాళ్ళకున్నంత వాళ్ళకి కావలసినంత కొంచెం ఉంచుకొని మిగతాది దేవాలయాలకి రాసిచ్చేటువంటి పరిస్థితి కానీ, ఇలాంటి దైవ కార్యక్రమాల్లో కూడా ఉన్నటువంటి ఎంతో మంది ధర్మకర్తలు ఉన్నారు సార్. అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి కావలసినటువంటి ప్రతి నీటిని తీసుకుంటారు, కానీ వాళ్ళని కూడా ఇందులో భాగస్వామ్యం చేయరు. అలాగే చాలా మంది రూపాయి ఆశించకుండా చాలా మంది భక్తులు వచ్చి దైవ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కానీ, దైవం దగ్గర సేవ చేసుకోవడానికి కానీ చాలా మంది వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరు తీసుకోరు. కానీ జీతాలు ఇచ్చి చాలా మందిని పెడుతూ ఉన్నారు. జీతాలు ఇచ్చి పెడుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు కరెక్ట్ గా ఎందుకు పనిచేయలేకపోతున్నారు? అంటే ఒక ఆధ్యాత్మిక సేవ చేద్దారనుకున్నటువంటి వ్యక్తుల్ని ఎందుకు ఇందులో ఇంక్లూడ్ చేయలేకపోతున్నారు అనేది కూడా మా క్వశ్చన్ సార్.
అవును అవును, అంటే మీరు అంటున్నట్లుగా కృష్ణవేణి గారు, రామ్మోహన్ గారు అన్నా మీరన్నా కానీ చాలా చక్కటి మాట చెప్పారు. కోటాను కోట్ల రూపాయలు దేవాలయానికి సమర్పించుకుంటున్నటువంటి వాళ్ళు దేవుడిపైన ఎంతో భక్తితోటే చేస్తారు. ఒకవేళ వాళ్ళని పాలక మండలిలో పెట్టినా, పాలక మండలికి అధికారులుగా చేసినా ఆ దేవాలయానికి అంతే సేవతో భక్తి చేస్తారు, అంతే చిత్తశుద్ధితో భక్తి చేస్తారు. కానీ అలా కాకుండా జీతాలు ఇచ్చి పెట్టుకుంటున్నాం చైర్మన్లను కావచ్చు, పాలక మండలిని కావచ్చు. అలాంటి వాళ్ళు ఈ విధంగా నాసిరకం నిర్మాణాలు చేపడుతూ, లేకపోతే భక్తులను గాలికి వదిలేసి కేవలం డబ్బులే ధ్యేయంగా, కేవలం సంపాదనే ధ్యేయంగా ఈరోజు హిందూ దేవాలయాల పరిస్థితి తయారైపోయింది. అన్ని రాష్ట్రాల గురించి వదిలేసేద్దాం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి తిరుపతి ఉంది. అదేవిధంగా శ్రీశైలం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండోదైనటువంటి శ్రీశైలం ఉంది. ప్రముఖ శైవ క్షేత్రాలైనటువంటి ఇతర క్షేత్రాలు ఉన్నాయి. సింహాచలం అప్పన్నకు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా పేరుంది. ఇటువంటి వాటి చోట్ల కూడా పాలక మండలి తప్పు వల్ల ఈరోజు ప్రభుత్వాలు బ్లేమ్కు గురవ్వాల్సి వస్తుంది. అంటే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది కృష్ణవేణి గారు. ఎందుకంటే ఈ పాలక మండళ్ళు అన్నీ కూడా నియమించబడేది ప్రభుత్వం వల్లనే. అంటే ముఖ్యమంత్రి గారో లేకపోతే ఇతర మంత్రులు నియమిస్తారు. కాబట్టి బ్లేమ్ని అల్టిమేట్గా తీసుకోవాల్సింది కూడా వాళ్ళే కదా. ఏం చెప్తారు?
సార్ యాక్షన్ కూడా తీసుకోవాలని కూడా చెప్తున్నాం సార్. ఇవాళ మేము చెప్పేది ఏంటంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉండో, చంద్రబాబు నాయుడు గారు ఉండో దగ్గరుండి పాలకులతో కానీ ఈ అధికారులతో, కొంతమంది అధికారులతో కానీ పని చేయించలేదు సార్. ఆదేశాలంటే ఇస్తారు తప్ప భక్తులకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోమనంటే అంటే ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది తప్ప వీళ్ళు చేసేటువంటి పనిలో క్రమశిక్షణ లేనప్పుడు కానీ, ఇలాంటి తప్పిదాలు పునరావృతం అవుతున్నప్పుడు కానీ వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి సార్. ఎందుకు పదే పదే ఇది జరుగుతుంది అంటే కుట్ర కోణం అనేసి నేను వేరే రాజకీయ విధంగా కూడా నేను మాట్లాడను. అంటే వీళ్ళు ఎందుకు అధికారులు అందరూ కూడా ప్రభుత్వం నియమించిన నియమించినటువంటి అధికారులు ఉంటారు, ఈవోలు కూడా వాళ్ళే ఉంటారు.
ఇక్కడ కుట్రకోణం కూడా ఏం లేదులేండి. ఎవరో వచ్చి ఎవరో వచ్చి గోడ పడగొట్టింది కూడా ఏం లేదు కదా, కుట్రకోణం కూడా ఏం లేదు.
కానీ ఏమీ లేదండి. అదే చెప్తున్నాను సార్. ఎందుకంటే ఇది పదే పదే అంటే మానవ తప్పిదాలని కొన్నిసార్లు జరుగుతుంటాయి సార్, తొక్కిసలాట్లు కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అది కొన్నిసార్లు మాత్రమే, కానీ ఇది పదే పదే ఇది రిపీట్ అవుతూ ఉంది. ఇక్కడ కాంట్రాక్టర్ లోపం దగ్గర నుంచి ప్రతిదీ క్లియర్ కట్ గా కనిపిస్తున్నప్పుడు కూడా సార్ ప్రతిదీ కూడా దీని మీద విచారణ కూడా అంటే ఒకేసారి కాంట్రాక్టర్ తప్పనో ఇంజనీర్లు తప్పనో మేము కూడా బ్లేమ్ చేయము, కానీ ఏంటంటే విచారణ చేపట్టాలి. మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం మీద నిందలు పడేటువంటి అవకాశం లేకుండా మాత్రం చూసుకోవాలి. అలాగే హిందూ దేవుళ్ళ మీద కానీ, సనాతన ధర్మం మీద కానీ, హిందూ దేవుళ్ళ మీద కానీ నమ్మకం పోయేటువంటి పరిస్థితి కూడా రాకూడదు సార్. పదే పదే మనం చెప్తూ ఉన్నాము, ఈ మధ్య హిందువులని చెప్పి ఏ రకంగా పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉగ్రదాడి చేశారో అది క్లియర్ గా చూసాం. చూసినప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ గుళ్ళో దేవుడు లేడు అనేటువంటి దైవం మీద నిందలు పడేటువంటి పరిస్థితి కానీ, ఆ నమ్మకాన్ని కోల్పోయే విధంగా పదే పదే ఇలాంటివి మాత్రం పునరావృతం కాకుండా మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు అయితే మాత్రం దీని మీద ఒక కమిటీని వేసి ఖచ్చితంగా విచారణ అయితే మాత్రం చేపట్టాలి సార్. మళ్ళీ పునరావృతం కాకూడదు ఇటువంటి అనే మాత్రం నేను బలంగా చెప్పగలను. అలాగే దైవం ఎక్కడున్నా సరే కానీ అంటే సర్వ మతాలని కూడా అభిమానించేటువంటి వ్యక్తిగా నేనైతే మాత్రం ఈ రోజు హిందూ దేవాలయంలో ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అయితే మాత్రం చాలా మనసుని కలిసివేసింది సార్.
రైట్, ఓకే ఓకే కృష్ణవేణి గారు, ఎస్ ఒక్కసారి వెంకటేశ్వర రెడ్డి గారు.